వెల్కమ్ టు న్యూస్ ములుగు జిల్లా ఏజెన్సీలోని వెంకటాపురం వాజేడు మండలాల్లోని ఫెర్టిలైజర్ షాపుల్లో వ్యవసాయ శాఖ అధికారులు పోలీసులు కలిసి సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు నగిలి విత్తనాలు అమ్మినా విత్తనాలను అధిక ధరలకు అమ్మినా షాపు యజమానులపై పీడీ యాక్ట్ నమోదు చేస్తామని హెచ్చరించారు ఐతే ఇక్కడ కట్టేదే మనం చెప్తున్నాం ఒక రిసీవర్ రాయండి రిసీవర్ రాయండి వీరేడి వాల్యూ ఒక రిసీవర్ అయిపోతుంది రిసీవర్ సర్వల్ నెంబర్ నేను ఒక హార్ము పాద అనేది విలేజ్ తర్వాత quantity of seeds ఉంది ఐ వీరేటి వాల్యూ వీరేటి వాల్యూ క్లాస్ ప్రాన్ ఫార్ములా 500 అంటే వీరేటి వస్తామే అంటే ఐస్ అంటే అంటే వెరైటీ కాలిస్తుంది మీకు కంఫర్ట్ గా ఉంద కదా ఇప్పుడు నా సిట్యుయేషన్ కంఫర్ట్ గా గా ఉంది వెన్స్ అన్ బన్ ఉంది ఇవన్నీ వాళ్ళ కంపెనీలో రోరాల కంపెనీలో మనకు వచ్చి నాకు ఉండలేదని చెక్ చేసుకుని పెట్టుకోవాలి రిజిస్టర్ మెయింటైన్ ఆ రిజిస్టర్లో ఫార్మర్ వారి వారి ఉండాలి వాళ్ళు ఏదైనా ఎంక్వైరీకి వచ్చినప్పుడు ఏంటంటే ఆ రిజిస్టర్ కంపెనీ హైర్ ఆఫీషన్స్ ఎవరు అందులో ఫోన్ నెంబర్ బుక్ లో నోట్ వంద